ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఇబ్రహీంపట్నం ఫెర్రీ సంగమం ఘాట్ సమీపాన ఈరోజు ఎంతో విశేషంగా స్వామివారి యొక్క జగన్నాథ స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవం, జగన్నాథ స్వామి, సుభద్ర మాత, బలదేవ స్వామివారి యొక్క ప్రతిష్ట ఎంతో వైభవంగా జరిగింది. ఈ రోజున జరిగినటువంటి స్వామివారి యొక్క విశేష పూజా కార్యక్రమాల గురించి అడిగి తెలుసుకుందాం. ఈరోజు స్వామివారికి ఎటువంటి పూజా కార్యక్రమాలు జరిగాయి అనేటటువంటిది మనం పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇవాళ ఇబ్రహీంపట్నం పవిత్ర సంఘంలో పవిత్ర సంఘం శ్రీ జగన్నాథ్ మందిరంలో శ్రీ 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 జగన్నాథ్ బలదేవ్ సుభద్రామయ్య యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. అయితే ఇందులో భాగంగా మనము పుష్పాలంకరణ సేవ మరియు పంచామృత అభిషేకం కూడా జరుపుకున్నాము. భగవంతుని దర్శనం మనుషులే కాదు ప్రాణులు కూడా జరుపుకోవాలి కాబట్టి మనం గోమాతను కూడా మనం మందిరానికి తీసుకొచ్చి దర్శనం చేపించాము. మరియు మహాప్రసాద వితరణ కూడా జరిగింది.
ఎంతో విశేషంగా స్వామివారికి అమ్మవారికి కూడా ఈరోజు పంచామృత అభిషేకం నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా స్వామివారికి అమ్మవారికి పుష్పాభిషేకం కూడా ఎంతో విశేషంగా నిర్వహించడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి రోజున స్వామివారిని అమ్మవారి యొక్క ప్రతిష్ట నిర్వహించుకోవడం ఎంతో పుణ్యప్రదంగా కూడా చెప్తున్నారు. ఈరోజు స్వామివారిని మనం కూడా దర్శించి స్వామివారిని దర్శించి ఆ స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన ఎడల స్వామివారు ఎల్లవేళలా ఉండి మనను రక్షించాలని ఆ స్వామిని దర్శించుకుందాం. హరే కృష్ణ.